నా పేరు రామ్మోహన్ రావు అండి. ఆత్కూరు మాది, మధిర మండలం, తెలంగాణ అండి. నేను భీష్మ ఒక 4 ఎకరాలు వేసానండి. ఫస్ట్ కటింగ్ ఒక 190 కింటా పండు దిగిందండి. ఒక 60 కింటా ఎండికాయ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. తాళ్ళు లేదు, తాళ్ళు పర్సెంట్ చాలా తక్కువ, 10% కూడా రాలేదు. ఏటా లాస్ట్ ఇయర్ అయితే 25-30 అట్లా వచ్చిన తాలు 7-10%లోనే ఆగిపోయింది. క్వాలిటీ బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. ఈ ప్రతి రైతు వేసుకోదగ్గ విత్తనం అండి ఇది. వెయిట్ కూడా బాగానే వస్తుందండి. ఫస్ట్ వెయిట్ గురించి ఆలోచించాలి కానీ వెయిట్ కూడా ప్రాబ్లం ఏం లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉందండి. ప్రతి రైతు ఆలోచించకుండా వేసుకోవచ్చండి.
తాలు శాతం ఎంత వచ్చింది అనుకుంటున్నారు?
తాలు శాతం బాగా గట్టిగా వస్తే అంతా కలిపి పచ్చికాయ ఏదో 10% వస్తుంది.
10% లోపే.
10%లో చాలా తక్కువ అండి.
తాలు తక్కువే.
అది పచ్చికాయ తెగి వచ్చిందండి తాలు.
రైతులకి మీ ఒపీనియన్ ఏం చెప్పదలుచుకున్నారు సార్?
పర్ఫెక్ట్గా ఆలోచించకుండా వేసుకోవచ్చు అండి. ఇది పెట్టుబడి తక్కువ, ప్లస్ దీనికి వైరస్ లేదు, వైరస్ ఫుల్ టాలరెంట్. మిగతా పంకి సైడ్ ఒక్క పంకి సైడ్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటే సరిపోద్దండి. దీని వైట్ ఫ్లై మీద కానీ ఎయిట్ మీద కొట్టే పని లేదు. పురుగు పంకి సైడ్ ఒకటి కాన్సన్ట్రేషన్ చేసుకుంటే తట్టుకుంటుందండి.
నల్లిని కూడా బాగా తట్టుకుంది.
నల్లి ఉన్నా కూడా చివరికల్లా కాపు ఎక్కేసింది. నల్లి మీద అంత ఎక్కువ కొట్టే పని లేదండి. ఎక్కువ మీకు చెట్టుకు మించి కాపు పడుతుంది.
ఇప్పుడు ఉండ కాపు మళ్ళీ రెండో, ఇది ఫస్ట్ కటింగ్ కదా, రెండో కటింగ్ మళ్ళీ 190 అవుతాయా?
సేమ్ వస్తుందండి, డౌట్ లేకుండా వస్తుంది.
తగ్గవేమి?
తగ్గ మళ్ళీ పూతా పిండి పడుతుంది అంటే అదే కాపు అయితే కావలే కానీ మళ్ళీ పూతా పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చేను చడలేదు, క్వాలిటీ అనిపిస్తుంది. ఇంకో 1 మంత్ కాసే లక్షణాలు కనిపిస్తున్నాయి పొలంలో.
ఈ హేనిష్ట భీష్మ అయితే ఇబ్బంది లేదంటారు.
ఇబ్బంది లేదండి,
అంతా వ్యవసాయం తెలవనాళ్ళు కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. వ్యవసాయ పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. వారానికి 10 రోజులకు ఒకసారి మందు కొట్టుకుంటే మామూలు లైట్ మందులు
మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ, తాలు కూడా చాలా తక్కువ.
చాలా తక్కువ అండి. వాటర్ కూడా అంత ఎక్కువ ఇచ్చే పని లేదండి. మేము 3 తళ్ళు ఇచ్చాము, మరి నిన్ననే 4వ తడి ఇస్తున్నామండి. తోట కోసిన తర్వాత ఇంకో తడితో అయిపోద్దండి.
ఓకే సార్, పర్లేదంటారు అటైతే.
పర్లేదు, ప్రాబ్లం లేదు.
సరే సార్. ఇదిగో చూడండి రైతుల సోదరులు, ఇవన్నీ కూడా రాము గారు ఈయన బాగా చేశారు. ఈయన ఆతుకూరు కల్లంలో తీసుకొచ్చి ఆయన సోదర గ్రామంలో ఎండబోయటం జరిగింది. ఇది ఇంకా 2-3 రోజులు గుట్టబోయటానికి అవకాశం ఉంటుంది. అయితే మేము ఆయన ఒపీనియన్ తీసుకుంటే చాలా బాగుంది. హేనిష్ట కంపెనీ భీష్మ ఇది వేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు, తాలు శాతం కూడా చాలా తక్కువ ఉంది అంటున్నారు. ఈసారి అయితే తాలు కూడా రాదని చెప్తున్నారు, అంతే కదండి?
తాళ్ళు రాదండి, జీరో తాళ్ళు వస్తుంది, రాదు.
ఈసారి అసలు ఏమి రాదు.
ఎప్పుడైనా తాళ్ళు పచ్చికాయ తెగిందే తాళండి, తాళ్ళు లేదు.
పచ్చికాయే తాలు. Okay sir, okay, thank you sir.